Tirupati నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ ఆధ్వర్యంలో Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. Tirupati నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ ఆధ్వర్యంలో Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సుగుణమ్మ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక క్షేత్రంగా Tirupati నగరం విరాజిల్లుతూ ఉంటే అక్కడ ఆయన ప్రసాదంగా స్వీకరించే పవిత్రమైన లడ్డూను గత ప్రభుత్వంలో కల్తీమయం చేసి భక్తుల మనోభావాలను ప్రపంచవ్యాప్తంగా దెబ్బతీసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదేనన్నారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు చిన్నబాబు, రాష్ట్ర నాయకులు బుల్లెట్ రమణ, ఊట్ల సురేంద్ర నాయుడు, ఆర్పి శ్రీనివాసులు, రజనీకాంత్ నాయుడు, ఆముదాల తులసి, విశ్వనాథం, పసుపులేటి శ్రీనివాసులు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈ పరిపాలన వచ్చిన దగ్గర నుంచి, వైఎస్ఆర్ పరిపాలన, వైవి సుబ్బారెడ్డి చైర్మన్ అయిన దగ్గర నుంచి, ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పటి నుంచి హిందూ ధర్మాన్ని దెబ్బతీసే విధంగా అన్యమత ప్రచారం అయితేనేమి, ఎర్రచందనం దొంగతనాలు అయితేనేమి, సిలువను పెట్టుకొని వెళ్ళినటువంటి వెహికల్స్ అయితేనేమి, ఆఖరికి కాఫీ కప్పులు కూడా, అదే కాకుండా మరి అక్కడ గంజాయి కూడా అమ్మకం జరుగుతూ ఉండేదని కూడా మేము పలుసార్లు కూడా హెచ్చరించడం జరిగింది. అయినా కూడా వాళ్ళు అహంకారపూరిత వారి యొక్క పరిపాలన ఆ విధంగా ఉండింది. ఆ రోజు ఏది కూడా చెవున పెట్టుకునేవాళ్ళు కాదు. మేము చెప్పిందే శాసనం అనే విధంగా ఏ విధంగా అయితే జగన్ బ్రాండ్ మద్యాలను తీసుకొచ్చారో అదే విధంగా జగన్ బ్రాండ్ నెయ్యి తీసుకొచ్చి ఈ రోజున తిరుమల Tirupati దేవస్థానంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని, ఆయన పరిసరాల్ని, ఆయన భక్తుల్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు మనోభావాలు దెబ్బతీసే విధంగా దీనికి ఏదో ఒకటి మరి ప్రక్షాళన జరగాలి అనే విధంగా భక్తులంతా కూడా ఈరోజు కోరుకుంటున్నారు, ఆరాటపడుతున్నారు, తపన పడుతున్నారు. కాబట్టి దీన్ని వెనువెంటనే యుద్ధ ప్రాతిపదికన దీని మీద చర్చలు జరిపి వెనువెంటనే ప్రక్షాళన కార్యక్రమం అనేది జరగాలనేది మా అందరి ఉద్దేశం.